క్లారిటీ ఉంది కదా. ఇంకా వేరే ఎవరు వచ్చి ఉన్నారు?
నేను
చూసారా మీరందరూ? చూసారా? చూడలేదు కదా. చూసారా లేదా అండి? ఆ. మీరు చూసారా?
నేను కొండేపి మేడం క్లాస్ జరుగుమల్లి చూశాను, పనులు చూశాను
ఓకే. వేరే ఎన్ని మండల్స్ మీ కాన్స్టిట్యూన్సీ నుంచి వచ్చారు?
మేడం. సిక్స్ మండల్స్ మేడం. సింగరాయకొండ వచ్చిన్నారు మేడం రోజు.
ఇప్పుడు ఇక్కడ ఈ రోజు వచ్చిన వారు
టంగుటూరు, సింగరాయకొండ అందరూ వచ్చారు.
ఓకే, వెళ్ళి చూసారు.
అలాగే
ఓకే, సో మేము మ్యాప్ కూడా చూడాలి పూర్తిగా.
అలాగే
See, you have to give some value additions. అర్థమైందా?
షూర్.
వాళ్ళు ఏం చెప్తున్నారు అదే ఓకే ఓకే అన్ని బాగా చేసి ఉన్నారు అనేది కాదు.
ఎంపీపీఎస్
You have to apply, then you have to give your suggestions also.
Okay okay.
ఫోరే అవుతున్నారు మేడం. యాక్చువల్గా నిన్న కమిషనర్ గారి ఇన్స్ట్రక్షన్స్లో మనం ఎక్కడి నుంచి అయితే మనం త్రీ టు ఫైవ్ విత్డ్రా చేస్తున్నామో వాళ్ళు ఖచ్చితంగా మోడల్ స్కూల్ చేయమని ఉన్నారు మేడం. కానీ యాడ్ చేసినా కూడా మాకు థర్టీ ఫోర్ వస్తున్నారు మేడం. అందువల్ల నేను మోడల్ స్కూల్గా ప్రపోజ్ చేయలేదు మేడం. తమకు చేయమంటే చేస్తాను. దీనికి విత్ ఇన్ వన్ కిలోమీటర్లో ఎంపీపీఎస్ మంచికలపాడు మెయిన్ ఉందన్నమాట.
Okay.
Having only nine students madam. ఇక్కడ ఇష్యూ ఏంటంటే madam, three to five classes మేము మెయిన్ నుంచి తీసుకొచ్చి హెచ్డబ్ల్యూలో యాడ్ చేయడానికి ప్రపోజ్ చేస్తున్నాం.
పక్కన ఉన్న స్కూల్ ఏది?
అదే మేడం, హెచ్డబ్ల్యూ
ఎస్డబ్ల్యూ.
ఇక్కడ కనుక యాడ్ చేస్తే it as of now first and second classes లేవు మేడం. మెయిన్లో zero, first and second classes enrolment zero madam.
ఏంటిది? Okay.
So ఇప్పుడు నేను కనుక మర్జ్ చేస్తే ఇంకా దాన్ని సార్ వాళ్ళకి అప్లై చేస్తే సార్ వాళ్ళు ఏమన్నారంటే నెక్స్ట్ ఇయర్ ఏమైనా ఫస్ట్ క్లాస్ అడ్మిషన్స్ రావచ్చు కదా అన్నారు. అట్లా వస్తే పిల్లలు ఉంటారు మేడం, అదర్వైజ్ అది క్లోజ్ చేయాల్సి వస్తుంది. మేమైతే మర్జింగ్ ప్రపోజ్ చేసాం మేడం, ఎందుకంటే విత్ ఇన్ వన్ కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది, ఎందుకంటే పిల్లల సంఖ్య బాగా తక్కువ అని, అందుకని మర్జింగ్ ప్రపోజ్ చేసింది దాని దృష్టిలో
సో మర్జింగ్ పెడితే మీరు అది ఈపీఎస్ బీపీఎస్గా పెట్టుకున్నారు కదా, this is
పెట్టాను మేడం. అవును madam, main already one is identified as surplus.
so next okay next ఇయర్కు just foundation స్కూలే పెడతారు ఫస్ట్ and second.
అవును, there only one teacher, అవును ఓన్లీ వన్ టీచర్
But one teacher is more than okay. అక్కడ మీరు చెక్ చేశారా?
చేశాను మేడం.
చేసాం.
కానీ కొన్నింటికి అవైలబుల్
కొన్ని కొన్ని చోట్ల లేని దగ్గర అట్లా ఉంచేసాం. బస్సు లేని దగ్గర, బస్సు లేని దగ్గర ఆపేసాం.
ఆ? మ్మ్. ఎక్కడెక్కడ బస్ లేదు?
మీరు చేయలేదు.
ఓకే, అక్కడ చూసి ఏంటి what is your remarks అని ఎక్స్ట్రా ఒక కాలంలో రాసి ఇచ్చండి. ఎక్కడెక్కడ ఫీల్డ్ వెరిఫికేషన్స్ మరొకసారి చెక్ చేయాలి ఫర్ your satisfaction అంటే అది మార్క్ చేసి పెట్టాలి. సో స్పెషల్ ఆఫీసర్స్ ఎవరైతే చెక్ ఎంఈఓస్ చేసి ఉన్నారు, బాగానే చేసి ఉంటారు, బట్ అడిషనల్ చెక్ చేసి మీరు మీకు ఎక్కడ డౌట్ వస్తుంది, నేను కొన్ని స్కూల్స్కి వెరిఫై చే రాసి ఉన్నాను, అవి నేను I will cross check, ఆ తర్వాతనే నేను పంపిస్తాను. అలా చూడండి ఎక్కడెక్కడ రిమార్క్స్ మీరు రాసుకుంటూ దానికి ఒకసారి వెరిఫై చేసి తర్వాత రికమెండ్ చేయండి. రికమెండ్ చేసిన తర్వాత నేను కూడా చూసి తర్వాతనే పంపిస్తాను.